హలో ఫ్రెండ్స్, సిద్దిపేటలో ఉన్న కోమటి చెరువు ఎప్పుడైనా చూసారా అండి? మరి ఎందుకు ఆలస్యం, వచ్చేయండి చూడండి. మేమైతే ఇదే మొదటిసారి అండి వెళ్ళటము. ఇదైతే ఎంట్రన్స్ అండి. నేనైతే కోమటి చెరువు అంటే విన్నాను, కానీ ఏదో చెరువులాగా చిన్నగా ఉంటుందనుకున్నాను, కానీ ఇంత పెద్దగా ఇంత అద్భుతంగా ఉంటుందని అనుకోలేదండి. ఇదంతా మనకి ఎంట్రన్స్ ఏనండి. ఇక్కడ మనకి లోపల టికెట్స్ ధరలండి, గేమ్స్ ఉంటాయి, పిల్లలు చూడటానికి కూడా మ్యూజియం టైప్లో ఉంటుందండి. వాటికి ఇక్కడ ధరల బట్టి అండి. ఇవి చూసుకొని మనము ముందే ఏది సెలెక్ట్ చేసుకోవాలనేది డిసైడ్ అవుతుంది ఇక్కడే మనకి. ఇంకా పిల్లలకు కూడా గేమ్స్, డైనోసారు అలా ఉంటాయండి. చూసారా కేబుల్ బ్రిడ్జి అండి. ఇదిగోండి, ఒక పక్క డైనోసారు, ఒక పక్క ఇవి. ఇందులో పెద్ద గుహ ఉంటుందండి. మేమైతే లోపలికైతే వెళ్ళలేదు, కానీ కానీ లోనికి వెళ్తే అయితే అది ఒక గుహలాగా ఉంటుందండి. మాకైతే టైం సరిపోలేదు. ఇక్కడ లోనికి వెళ్ళటానికి ఎంట్రన్స్ అండి. ఇక్కడ టికెట్ కొనుక్కొని వెళ్ళాలి. మళ్ళీ మనం ఏదన్నా ఆడాలి గేమ్స్ అనుకుంటే ఓకే, లేదు అనుకుంటే టికెట్ మాత్రం ట్వంటీ రూపీస్ ఉంటుందండి, తీసుకుని అయితే వెళ్ళాలి. మళ్ళీ కేబుల్ బ్రిడ్జికి వెళ్ళాలన్నా అక్కడ కూడా ట్వంటీ రూపీస్ టికెట్ అండి. ఇదిగోండి క్యాంటీన్ అండి. ఇక్కడ పార్క్ టైప్ ఉందండి, పిల్లలకు కూడా చాలా బాగుంది. చూసారా, స్పీడ్ బోట్ కూడా ఉంది ఇక్కడ. మేమైతే మధ్యాహ్నం మూడు గంటలకు వెళ్ళామండి. మూడు గంటలకు వెళ్తే ఏడు గంటల వరకు అక్కడే ఉన్నామండి. ఇదిగోండి ఈ వెహికల్ చూసారా, అంటే అర్థమవుతుందా, అంత లాంగ్ ఉంటుందండి మనం చూడాలంటే. అది కూడా ట్వంటీ రూపీస్ అండి. అది ఒక్కళ్ళు ఇద్దరు ఉంటే మాత్రం యాభై రూపాయలు వంద రూపాయలు తీసుకుంటాడు. ఐదుగురు ఆరుగురు తక్కువ ఉంటే మాత్రం ఎక్కించుకోడు. అంత లాంగ్ ఉంటుందండి, నడవలేమంత దూరంగా. ఇదిగోండి పిల్లలకి పార్క్ టైప్లో కూడా ఉంది. పిల్లలకి పెద్దలకి అందరికీ ఆహ్లాదంగా ఉంటుందండి. ఇక్కడ సేద తీరటానికి చూసారా అక్కడ బల్లాలు ఎలాగున్నాయి, ఏ మోడల్స్లో ఉన్నాయో. కుర్చీల టైప్ కాకుండా బల్లా టైప్ టేబుల్స్ కాకుండా చక్కగా బనానా మోడలు, యాపిల్ మోడలు, పనస పనసకాయ మోడల్స్ అలా ఉన్నాయండి. ఎవరు డిజైన్ చేశారో కానీ చాలా బాగా చేశారండి. ఇంకా ఇక్కడ జిమ్ టైప్లో కూడా ఆడుకోవడానికి కూడా కొన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయండి. కానీ ఇప్పుడు అవి ప్రజెంట్ అయితే పనిచేయట్లేదు. చూశారు కదా మరి కోమటి చెరువు అందాలు. ఇంకా ముందు ముందు చాలా ఉన్నాయి చూడండి. వీకెండ్ వచ్చినప్పుడు సాటర్డే సండే అయితే అలా నియర్ బై దగ్గరలో ఉన్న వాళ్ళైతే వెళ్ళొచ్చండి. ఓన్ వెహికల్ ఉన్నవారైతే కూడా చక్కగా పొద్దున వెళ్ళి నైట్ వరకు సిక్స్ సెవెన్ వరకు ఎంజాయ్ చేసి అయితే రావచ్చండి. ఇదిగోండి కేబుల్ బ్రిడ్జి. ఇక్కడ కూడా ఒక ten or twenty rupees ticket అయితే ఉంటుందండి కేబుల్ బ్రిడ్జి నడవడానికి. మాకైతే ఇంకా చాలా ఉన్నాయండి చూసేవి. మేము చూసినవి కొన్నే అండి. మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత కొంతమంది అది చూసాము ఇది చూసామంటే అరే మేము మిస్ అయిపోయామే చూడలేదేంటి అనుకున్నామండి. ఇక్కడ చూసారా I love సిద్దిపేట అని రాశారండి. ఇక్కడ ఇది యోగా హాల్ అండి. యోగా హాల్ ఇదంతా. ఇక్కడ కూర్చొని యోగా చేసుకుంటారు మార్నింగ్ వచ్చి.
ఇంకా ఇదంతా పార్క్ అండి. ఏంటి ఇంకా పార్క్లోనే ఉన్నామనుకుంటున్నారా? ఇంకా ముందు ముందు ఉంటాయి చూడండి. ఈవినింగ్ సిక్స్ దాటితే మాత్రం చాలా కలర్ఫుల్గా ఉంటుందండి. ఇదిగోండి ఇక్కడ మా పిల్లలు కూర్చొని చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ స్పెషల్ ఏంటంటే స్కై సైక్లింగ్ అండి. ఇక్కడ పిల్లలు వెళ్ళొస్తున్నారు. ఆ లోపు మా పిల్లలు కూర్చొని అయితే ఎంజాయ్ చేస్తున్నారండి కూర్చొని. చూసారా, ఇక్కడ స్పెషల్ అయితే ఇదండి. ఇంకా మేమైతే ఎస్పెషల్లీ దీనికోసమే వెళ్ళామండి, సైక్లింగ్ కోసమే వెళ్ళాం మేమైతే. కానీ వెళ్ళిన తర్వాత అయితే అదొకటే కాదు, చాలా బాగున్నాయండి. మీరు కూడా ఎప్పుడైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళండి. ఇది నేను చెప్పడం కంటే మీరు వెళ్ళి మీ కళ్ళతో చూస్తేనే చాలా బాగుంటుందండి. చాలామంది అయితే మేము వెళ్ళొచ్చిన తర్వాత యూట్యూబ్ షార్ట్స్ చూసి కానీ, నేను స్టేటస్ పెడితే కానీ చూసి చాలామంది అడిగారండి, ఎక్కడ ఆ ప్లేసు చాలా బాగుంది బాగుంది అనేసి చాలామంది అడిగారండి. నేను ఇంకా నాకు తిరిగే ఓపిక లేక కాళ్ళు నొప్పులు వచ్చేసి కూడా నేను సగం తిరగలేదు, వీడియోస్ కూడా తీయలేదండి. ఇంకా చాలా మిస్ అయ్యాను. వచ్చాక అనిపించింది అయ్యో ఇంకా కొన్ని వీడియోలు మిస్ అయిపోయానే అనిపించిందండి. ఇదంతా పిల్లల కోసం అండి. ఇక్కడ ఇంకా ఈవినింగ్ సిక్స్ సెవెన్ అయితే ఇక్కడ మనకి రైన్ డ్యాన్స్ ఉంటుందండి. అందరూ దానికోసం వెయిట్ చేస్తున్నారు, ఎప్పుడు సెవెన్ అవుతుందా, లైట్స్ ఎప్పుడు ఆన్ అవుతాయి అని ఎదురు చూస్తున్నారండి అందరూ. ఇంకా అలాగే మేము కూడా వచ్చాము, వెయిట్ చేస్తున్నాము. చూసారా, కలర్ఫుల్గా స్టార్ట్ అయిపోయింది మనకి రైన్ డ్యాన్స్ అన్నారండి ఇక్కడ. కాకపోతే డ్యాన్సులు వేస్తారు, అక్కడ స్టేజీ ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి స్టేజ్ దగ్గర డ్యాన్స్ కూడా వేయొచ్చు. చాలా థ్రిల్లింగ్గా ఉంటుందంటే చూడటానికైతే చాలా బాగుందండి. ఈ సీన్ చూడటానికైతే చాలామంది ఈవినింగే వస్తారండి. మాకైతే తెలియదు కదా, మేమైతే మూడు గంటలకి అలాగ వెళ్ళాము. ఇంకా ఇవి లైటింగ్స్ ఇవి చూడటానికైతే ఈవినింగ్ వరకు ఉండాల్సి వచ్చింది. ఇంక ఇది లోపలండి నెక్లెస్ రోడ్ అంటారు. కేబుల్ బ్రిడ్జి లోపల నుంచి వెళ్ళాలండి. సిద్దిపేట నెక్లెస్ రోడ్ అండి. లోపల అట్లా ఉంటుంది. చిన్నపిల్లలకి ఇక్కడ స్క్రీన్ మీద పులి కనపడుతుంది. లోపల ఇంకా చాలా ఐటమ్స్ ఉంటాయండి పిల్లలు ఆడుకోవడానికైతే. చూస్తున్నారు కదా. ఇంకా మాకైతే టైం సరిపోలేదండి చూడటానికి. మళ్ళీ అక్కడ నుంచి వేరే ఊరు వెళ్ళాలి, బస్సు ఉంటుందో ఉండదో అనుకైతే మేమైతే చాలా మిస్ చేసుకొని వచ్చాము. మీరైతే వెళ్ళినప్పుడు కంపల్సరీ అన్నీ విజిట్ చేయండి, ఏ ఒక్కటి మిస్ అవ్వకుండా. ఒకవేళ వెళ్ళాలి మనము అన్నీ చూడాలి అనుకుంటే, ఒకవేళ ఒకవేళ అన్నీ చూడాలనుకుంటే ఒక మనిషికి వచ్చేసి టికెట్ పరంగా చూసుకున్నా సరే మూడు వందలు నాలుగు వందల కంటే ఎక్కువ ఏం కాదండి. అది కూడా అన్నీ చూడాలి అనుకుంటేనే. ఒక రెండు మూడు అంటే ఓకే. మాకైతే సైక్లింగ్కి అయితే యాభై రూపాయలు తీసుకున్నారండి. మేమైతే త్రీ టైమ్స్ సైక్లింగ్ ఎంజాయ్ చేసాము వెళ్ళి. ఇంకా పిల్లలకైతే టోకెన్ వాళ్ళు ఆడుకునేటివి ఐటెంని బట్టి ట్వంటీ రూపీస్ ఫిఫ్టీ రూపీస్ అలాగైతే ఉన్నాయండి.